ఇదిగోండి, ఫస్ట్ అయితే నేను శారీస్ చూపిస్తాను, తర్వాత వాటిపైనకి తీసుకున్నటువంటి బ్లౌజెస్ చూపిస్తాను. ఇవి యాక్చువల్గా నేను డ్రై వాష్ కోసం అని పక్కన పెట్టుకున్నాను, కానీ డ్రై వాష్ ఇవ్వడం కుదరలేదు. ఫోటోషూట్ చేసుకుందాం అనుకున్నాం అనమాట. ఆ రోజు ఫొటోస్ నీట్గా రాలేవు, అందుకే మళ్ళీ ఒకసారి ఫోటోషూట్ చేసుకున్నాక డ్రై వాష్కి ఇస్తానులే అనేసి ఆపాను. ఇదిగోండి, ఇదైతే నేను ఓడిబియ్యం పోసుకున్నప్పుడు కట్టుకున్నటువంటి శారీ అన్నమాట. తెలంగాణ సైడ్ ఒడిబియ్యం అనేటువంటిది మనము ఇంట్లో ఏదైనా అకేషన్ ఉంటే కంపల్సరీ ఒడిబియ్యం పోసుకుంటాం కదా. పిల్లలు పుట్టినప్పుడు కానీ, పిల్లలకు వెంట్రుకలు తీసినప్పుడు కానీ, లేదు అంటే ఫైవ్ ఇయర్స్కి ఒకసారి అయితే కంపల్సరీ చేస్తారు. లేదంటే పిల్లల యొక్క ఏజ్ని బట్టి అయినా పోసుకుంటారు, లేదంటే ఇంట్లో శుభకార్యం జరిగింది అనుకుని అప్పుడైనా పోసుకుంటారు. ఇప్పుడు మా బాబుకి పంచల ఫంక్షన్ కదా, పంచల ఫంక్షన్ అప్పుడు కానీ, పిల్లలకి శారీ ఫంక్షన్స్ టైంలో కానీ ఓడి బియ్యం అయితే పోస్తారు, పుట్టింటి వాళ్ళు పోస్తారనమాట. అప్పుడు పుట్టింటి వాళ్ళు పోసినప్పుడు ఆ ఆడపిల్లకి, తర్వాత వాళ్ళ అత్తారింట్లో ఉన్నటువంటి అత్త మామలకి, తర్వాత తోడికోడలకి, ఆడపడుచుంటే ఆడపడుచులకి, వీళ్ళందరికీ బట్టలు తీసుకొస్తారు. ఎలాగ ఇప్పుడు కూతురిదే ఫంక్షన్ కాబట్టి కూతురికి, అల్లుడికి, వాళ్ళకు ఉన్నటువంటి పిల్లలందరికీ బట్టలు తీసుకొస్తారనమాట. అయితే ఈ రోజు నాకు నేను తీసుకున్నటువంటి ఈ యొక్క పట్టు చీర, నేనైతే ఈ శారీ తీసుకున్నాను కదా, మా మా అత్తయ్య కూడా శారీస్ తీసుకున్నాం అనమాట. మా అత్తయ్యకి ఒక శారీ తీసుకున్నాము, తర్వాత మా హస్బెండ్ వాళ్ళ మేనమామ వాళ్ళు ఉంటారనమాట, వాళ్ళ మేనమామ కూడా తీసుకున్నాం అనమాట. మా మాకైతే పేరెంట్స్ లేరు కదా, అయితే మా వాడైతే మా హస్బెండ్ మా అత్తయ్య వాళ్ళ పెద్ద తమ్ముడు ఉంటారు అనమాట. ఆ పెద్ద తమ్ముడిని ఎప్పుడు అమ్మమ్మ తాత అని మా మమ్మీ వాళ్ళైతే ఎలా ఉంటే ఫీల్ అవుతారో అలానే ఫీల్ అవుతారు అనమాట. అలా అనేసి వాళ్ళకు కూడా తీసుకున్నాం అనమాట. మనకు ఇష్టం కాబట్టి తీసుకోవాలనే ఉద్దేశంతో తీసుకున్నాము. అయితే అత్తయ్యకి ఆ పిన్నికేమో త్రీ థౌజండ్లో పట్టు చీర తీసుకున్నాము. ఒక్కొక్కసారి పట్టు శారీ త్రీ థౌజండ్ అనమాట. ఒకవేళ నా దగ్గర పిక్ ఉంటే పిక్ పెడతాను. పిన్ని అయితే ఇంకా ఇప్పటివరకు కట్టుకోలేదు శారీ. పిన్ని తీసుకున్న శారీనేమో ఎల్లో కలర్ శారీ, మా అత్తయ్యదేమో స్కై బ్లూలో వస్తుంది అనుకుంటాను. ఆ రెండు శారీస్ కూడా చాలా బాగా అనిపించింది. నేను కూడా ఒక శారీ తీసుకుందాము అనుకున్నాను, కానీ అక్కడ ఇంకా వేరే కలర్స్ ఏం లేవన్నమాట. అవి రెండే నచ్చాయి, అందుకే నీకు అవి రెండే తీసుకున్నాము. తక్కువ బడ్జెట్లో చాలా బాగున్నాయి అనమాట. నేనైతే షాపింగ్స్కి వెళ్ళినప్పుడు వీడియో షూట్ చేద్దాం అనుకున్నాను, కానీ అస్సలు కుదరలేదు హడావిడికి. తర్వాత నా ఫోన్లో స్పేస్ కూడా లేదనమాట. నా ఫోన్లో స్పేస్ లేదు, వీడియోస్ తీసేంత టైం కానీ వీడియోస్ తీయాలన్న ఆలోచన కానీ రాలేదన్నమాట. అయితే ఇప్పుడు ఫంక్షన్ అయిపోయి కూడా చాలా రోజులు అవుతుంది. ఎప్పుడు మనం ఫంక్షన్ అయిపోయింది డిసెంబర్లో అయింది, ఇప్పుడు వచ్చేసి మనకి ఏప్రిల్ అన్నమాట. ఇప్పటి వరకు కూడా వీడియో షూట్ చేయడానికి కుదరలేదన్నమాట. యాక్చువల్గా డిసెంబర్ ఎయిత్ రోజు అఖిల్ది సార్ మనకి పంచల ఫంక్షన్ అన్నమాట. కానీ ఈరోజు వచ్చేసి డేటు ఏప్రిల్ ఫిఫ్టీన్త్, ఇప్పటి ఈ రోజు కుదిరింది. అయితే ఇప్పుడైతే శారీస్ చూపిస్తాను చూడండి. ఇదైతే నేను తీసుకున్నటువంటిది ఏంటి సుచిత్రలో తీసుకున్నాను. సుచిత్రలో చాలా షాపింగ్ మాల్స్ ఉంటాయి కదా, అక్కడనైతే తీసుకున్నాను. షాపింగ్ మాల్ ఏంటో కూడా పేరు మర్చిపోయాను. ఆ హడావిడిలో నాలుగైదు షాపులు చూసాము, ఏ షాపులు తీసుకున్నామో ఏంటో.
పిఎస్ఆర్ అని సంథింగ్ తీసుకున్నట్టు అనిపిస్తుంది. ఇదిగోండి, ఇదైతే లైట్ గా స్కై బ్లూ లో ఉంటుంది. స్కై బ్లూ పైన మనకి ఇప్పుడు ఇట్లాంటి పట్టు శారీస్ బాగా ఫ్యాషన్ ఉన్నాయి కదా, మీకు దగ్గరికి వెళ్ళి చూపిస్తాను చూడండి. స్కై బ్లూ పైన మనకి డిఫరెంట్ డిఫరెంట్ బీచ్ థీమ్ అనుకోండి. బీచ్ లో మనకి కొబ్బరి చెట్లు పక్కన ఇంకేమేమో ఉన్నాయి, బీచ్ థీమే అనుకుంటున్నాను. తర్వాత బార్డర్ వచ్చేసి పింక్ అన్నమాట. పైనకు వచ్చే బార్డర్ చిన్న బార్డరు, కిందికి వచ్చే బార్డర్ పెద్ద బార్డర్ వస్తుంది. ఇదిగోండి, ఈ యొక్క బార్డర్ పైన మనకి పీకాక్స్ వస్తాయి అన్నమాట. పైన వచ్చేసి ఫ్లవర్స్ వస్తాయి, కిందికి వచ్చేసి పీకాక్స్ వస్తాయి. చాలా బాగుంది శారీ. దీనికి పళ్ళు వచ్చేసి నేనైతే కుర్చీలు గట్ల ఏం పెట్టించుకోలేదు. పళ్ళు వచ్చేసి మనకి సింపుల్ గానే ఉంది. ఇదిగోండి, పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. మనకి ఇప్పుడు శారీలో ఎలా అయితే ఉందో డిజైన్ అలానే వస్తుంది. మీ దగ్గరికి వెళ్ళి చూపిస్తాను చూడండి. తర్వాత దీనిపైకి ఈ శారీ అయితే మనకి seven thousand five hundred rupees ఏమో పడినట్టుంది. దీనిపైనకి శారీ వచ్చేసి బ్లౌ శారీలో వచ్చిన బ్లౌజులు చేపించుకున్నాను, ఇంకొకటి వర్క్ చేపించుకున్నాను అనమాట. రెండు తీసుకున్నాను, ఒక్కొక్కసారి ఒక్కొక్కటి కట్టుకోవచ్చు అనేసి. ఇదిగోండి, శారీలో వచ్చిన బ్లౌజ్ పైన వర్క్ చేస్తే మంచిగా రాదు అనేసి అయితే శారీలో వచ్చిన బ్లౌజ్ కాకుండా వేరేది మనకి హాఫ్ పట్టు ఉంటుంది కదా, మంచి కొంచెం క్వాలిటీది థౌజండ్ రూపీస్ మీటర్ ఏమో అనమాట. అది తీసుకొని దానిపైన వర్క్ అయితే చేపించుకున్నాను అనమాట. ఇదిగోండి, ఇదైతే శారీలో వచ్చిన బ్లౌజ్. ఇలా పఫ్ హ్యాండ్స్ పెట్టి, మధ్యలో పఫ్ హ్యాండ్స్ బాగా ఫ్యాషన్ ఉంది కదా, చిన్నగా పఫ్, పెద్ద కాదు నాకు పెద్దగా ఇష్టం, సింపుల్ గా ఉంటుంది ఇష్టము. చిన్న పఫ్ పెట్టేసుకొని మనకి ఇలా పైపింగ్ చేపించుకున్నాను అనమాట మొత్తం. నేనైతే బ్లౌజెస్ స్టిచ్చింగ్ ఇచ్చేటప్పుడు ఇలా కుట్టండి అలా కుట్టండి అని ఏం చెప్పను, నాకు ఎలా సెట్ అయితే సూట్ అవుతుందో సింపుల్ గా అలాంటివి కుట్టమని చెప్తాను అనమాట. నేను చాలా ఇయర్స్ నుండి అతని దగ్గర కుట్టించుకుంటాను, తార్నాకలు కుట్టించుకుంటాను అనమాట. దగ్గర దగ్గర నేను బిఫోర్ మ్యారేజ్ నుండి కూడా నేను జాబ్లో జాయిన్ అయినప్పటి నుండి ఇప్పటి వరకు అక్కడ నేను జాబ్లో జాయిన్ అయింది two thousand seven eight nine two thousand నైన్లో నేను అక్కడ జాయిన్ అయ్యాను. టూ థౌజండ్ నైన్ నుండి ఇప్పుడు మనకి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఇప్పటి వరకు కూడా అతని దగ్గరే కుట్టిస్తున్నాను అనమాట. పెళ్ళికి ముందు డ్రెస్సెస్ అక్కడే కుట్టించేదాన్ని, శారీస్ యొక్క బ్లౌజెస్ కూడా అక్కడే కుట్టించుకునేదాన్ని. పెళ్ళయ్యాక కూడా డ్రెస్సెస్ కుట్టించుకున్నాను. ఇప్పుడైతే డ్రెస్సెస్ కుట్టించుకోవడం బంద్ చేశాను. బ్లౌజెస్ అన్నీ అక్కడే, ఫ్యాన్సీ బ్లౌజెస్ కావచ్చు, పట్టు చీరల మీద బ్లౌజులు కావచ్చు, రెగ్యులర్ వేర్ బ్లౌజెస్ కావచ్చు, అన్నీ అక్కడే ఇస్తాను. ఏంటంటే మనకి ఒక దగ్గర నచ్చింది అనుకోండి, ఇంకా అక్కడే మంచిగా అనిపిస్తుంది, ఇంకొక దగ్గర ఇస్తే ఇయ్యాలనిపించదు కదా. ఇదిగోండి, బ్యాక్ వచ్చేసి ఇలా వస్తుంది. అంతే సింపుల్, ఓన్లీ హ్యాండ్స్కి మాత్రం బార్డర్ వస్తుంది అనమాట. మంచిగా ఉంటుంది ఇది కూడా. నేను యాక్చువల్లీ ఇది ఎందుకు కుట్టించానంటే ఈ బ్లౌజ్ ఇంకా మనకి పింక్ కాంబినేషన్తో ఏమైనా ఫ్యాన్సీ శారీస్ పైకి వేసుకుంటే బాగుంటుంది అనుకుంటే అప్పుడు ఇది వేసుకోవచ్చు అనేసి ఇది కుట్టించుకున్నాను. కానీ వర్క్ చేయించుకున్న బ్లౌజ్ అయితే ఇంకొకటి. నేను ఆ రోజు ఒడి బియ్యం పోసుకున్నప్పుడైతే ఇదే బ్లౌజ్ వేసుకున్నాను అనమాట. ఇప్పుడు దాంట్లో పర్పుల్ వచ్చింది కదా, పర్పుల్ అండ్ పింక్ షేడ్లో వస్తుంది. ఆ కలర్ కాంబినేషన్తో బ్లౌజ్ తీసుకొని దానిపైన మనకి అక్కడ ఏంటి స్కై బ్లూ అనుకున్నాం కదా, స్కై బ్లూతో థ్రెడ్ వర్క్ తీసుకొని ఇక్కడ మనకి దీన్ని ముడి కుట్టు అంటారు కదా, ముడి కుట్టుని కొంచెం లూజ్గా కుట్టారు. ఆ యొక్క ముడి కుట్టి కుట్టేసారు. ఈ మధ్యలో ఇట్లాంటి ఎక్కువ ఫ్యాషన్ ఉంది కదా, చాలా సింపుల్గా ఉంటున్నాయి. ఇది వచ్చేసి three two thousand five hundred but రెండు శారీస్ పైన బ్లౌజ్ వర్క్లు కూడా two thousand five hundred with stitching. Stitching కూడా వాళ్ళది. ఏముంది టూ థౌజండ్ స్టిచ్చింగ్ అండి వర్క్కి ఫైవ్ హండ్రెడ్ స్టిచ్చింగ్ వస్తుంది. ఇదిగోండి ఇలా వస్తుంది అనమాట. నేను పైకి ఎక్కి ఎట్లేదు కింది చూపిస్తున్నాను. ఇదిగోండి ఇక్కడ మంచి చాలా బాగుంది. ఇలాంటి వర్క్స్ మనం కూడా ఈజీగా చేసుకోవచ్చు. అప్పుడు నాకు అనిపించి అప్పుడు నేను చేసుకుంటానని, కానీ అమ్మో నాకున్న వర్క్ కష్టం అనేసి ఇగో అక్కడక్కడ ముత్యాలు అంటించారు. మంచిగా ఉంది. ఇలాంటి వర్క్ మనం కూడా ఈజీగా చేసుకోవచ్చు. నా నేనైతే చేసుకోగలుగుతాను. ఇక్కడ అంత కష్టం ఉన్న వర్క్ అంటే ఏమీ లేదు. జర్దౌసి ఉంది, మధ్యలో పూసల వర్క్ ఉంది, తర్వాత వచ్చేసి థ్రెడ్ వర్క్ ఉంది, అంతే. చాలా ఈజీ అనమాట. ఈ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో మనకి ఓ రెండు వందలు మూడు వందలు పెడితే ఈజీగా మనం కుట్టించేసుకోవచ్చు. ఇదిగోండి బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా సింపుల్గా. ఈ మధ్య ఎక్కువగా హ్యాండ్స్ హెవీగా చేసేసుకొని బ్యాక్ నెక్ సింపుల్గా పెట్టేసుకున్నారు. బ్యాక్ ఏ నెక్ వచ్చిందో ఫ్రంట్ కూడా అదే నెక్ అనమాట. నచ్చిందా బ్లౌజ్? శారీ ఎలా అనిపించింది కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు. మరొక వీడియోలో ఫంక్షన్ రోజు ఏ శారీ కట్టుకున్నాను, ఫంక్షన్ తర్వాత ఏ శారీ కట్టుకున్నాను అనేటువంటి మరొక వీడియోలో చూపిస్తాను. అన్ని దీంట్లో చూపిస్తే మనకి వీడియో చాలా లెంత్ ఎక్కువ అయిపోతుంది, నా అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. శారీస్ అయితే చాలా మంచిగా సెట్ అయ్యాయి. కానీ నా యొక్క హెవీ వర్క్కి అసలు ఆ రోజైతే మీకు విషయం అయితే రెగ్యులర్గా మీరు నా వీడియోస్ చూస్తే నేను నైంటీ నైన్ పర్సెంట్ నేను శారీసే కట్టుకుంటాను. నా వీడియోస్లో డ్రెస్సెస్ చాలా తక్కువ. ఆ రోజు ఫంక్షన్ రోజు ఒడి బియ్యం పెట్టుకునే పోసుకునే ముందు శారీ పెడతారు కదా, శారీ కట్టుకున్న నాకు శారీకి పిన్ పెట్టుకోవడం అస్సలే, అసలు శారీకి కుర్చీలు వేసుకోవడం వస్తలేదు. రెండుసార్లు మూడుసార్లు ట్రై చేసా, నాకు పిచ్చి వేసి ఏంటి రెగ్యులర్గా కట్టుకుని నాకు రావట్లేదు ఏంటని. నా ఫ్రెండ్ కూడా వచ్చింది అనమాట ఆ రోజు ఒడి బియ్యం రోజుకున్న రోజు ఇద్దరు ఫ్రెండ్స్ వచ్చారు. నన్ను పిలిచా, నాకు పిన్ పెట్టుకోవడం వస్తలేదు, ఆగానికి అసలు ఏం అర్థమైతలేదు అని చెప్పాను. ఎందుకే టెన్షన్ పడతావు, జరిగే జరిగితే టెన్షన్ పడకనేసి ఇంకా పెట్టేసింది అనమాట. అట్లానే ఉంటే మన ఇంట్లో ఫంక్షన్ అంటే హడావిడిగా ఉంటుంది కదా. ఇంకొక మిస్టేక్ నేను చేసాను, మీరైతే అస్సలు చేయకండి. అఖిల్ ఫంక్షన్ అంటే టూ డేస్ టూ డేస్ చేసుకున్నాం మనం. ఒక రోజేమో ఏంటి సాంప్రదాయంగా చేసుకున్నాము, ఇంకొక రోజేమో ఫంక్షన్ లాగా చేసుకున్నాము. ఎందుకంటే రెండు ఒకటే రోజు అంటే కష్టం అనిపించింది. అది నిజం అనమాట. ఏ రోజు ఆ రోజు పెట్టుకుంటేనే చాలా కష్టమైంది, రెండు కలిపి ఒకటే రోజు పెట్టుకుంటే ఇంకా కష్టమైంది. ఫస్ట్ మా హస్బెండ్ రెండు ఒక రోజు పెట్టుకుందామంటే నేను చెప్ప, అమ్మ అసలు మనతో కాని పని, మనకంటూ హెల్ప్ చేయడానికి ఎవరు లేరు, అన్ని మనమే చూసుకోవాలి, అది కుదరని పని, రెండు రోజులు పెట్టుకుందాము, దాంతోపాటు నాన్ వెజ్ పూజ చేసుకున్న రోజు తింటే ఆ ఫీల్ రాదు, మనం చేసుకున్న పూజకి ఫలితం కూడా ఉండదు. కథ ఒక రోజు చేసుకుందాం, ఫంక్షన్ ఒక రోజు చేసుకుందామని ఒడి బియ్యం పోసుకున్న రోజే కథ చెప్పి చేసుకున్నాము. ఆ రోజే ఫస్ట్ హల్దీ చేసుకున్నాం అనమాట. నేను చేసిన మిస్టేక్ మీరు చేయొద్దన్నాను కదా, ఏంటో చెప్పాలా? హల్దీ రోజు ఎల్లో కలర్ శారీ కట్టుకోవాలి అందరికి చెప్పాను. కానీ నేను మాత్రం నా దగ్గర చాలా ఉన్నాయి ఎల్లో శారీస్, దగ్గర టెన్ టు ట్వెల్వ్ శారీస్ ఉన్నాయి. నా దగ్గర మస్తు శారీస్ ఉన్నాయి కదా, టైంకి ఏదో ఒకటి కట్టుకోవచ్చులే అనుకున్నాను. ఫంక్షన్ హాల్లో పొద్దున్న లేచి ఇంట్లో పని, వంట పని అన్నీ అయిపోయింది. హల్దీ కావాల్సి అన్నీ రెడీ చేసి పెట్టాను. ఇంకప్పటికే నా ఫ్రెండ్ కూడా వచ్చిందనమాట. ఏ శారీ ఏంటి ఇంకా శారీ కట్టుకోవంటే అప్పటికింత నైన్ థర్టీ ఏమైతుంది, పొద్దున్న తొందరనే రమ్మని తొందరనే వచ్చింది. అది దాని పిల్లలని తీసుకొని నాకైతే అనిపిస్తుంది మనకి సిబ్లింగ్స్ ఉన్నా లేకపోయినా ఒక మంచి బెస్ట్ ఫ్రెండ్ అయితే ఉండాలి. నేనైతే దానికి ఎప్పుడు రుణపడి ఉంటాను. పాపం అది నాకు చాలా ఫంక్షన్స్కి చాలా విధాలుగా హెల్ప్ చేసింది. కానీ నేనైతే అది చేసిన దాంట్లో వన్ పర్సెంట్ కూడా చేయలేదేమో అనిపిస్తుంది. నా పెళ్ళికి కూడా మంచిగానే హెల్ప్ చేసింది, మొన్నప్పుడు కూడా మంచిగానే హెల్ప్ చేసింది అనమాట. అయితే హల్దీకి నేను చేసిన మిస్టేక్ ఏంటో చెప్పాలా? ఎల్లో శారీ ఏది అనేటువంటి డిసైడ్ చేసుకోలేదు. ఫస్ట్ ఒక చీర కట్టుకున్నాను. తర్వాత మా చెల్లి వచ్చేసి ఆ చీర బాగాలేదు వేరే చీర కట్టుకోనింది. ఆ చీర కూడా కట్టుకున్నా. అసలు ఏ చీరలో నా ఫేస్ లుక్ లేదు తెలుసా. ఇప్పుడైనా నా ఫేస్ మంచిగా గ్లో అవుతుంది, అప్పుడు ఫేస్ అంతా నల్లగా ఉంది, ఫేస్ అంతా పీక్కుపోయినట్టుగా ఉంది. అప్పుడు అనిపించింది మన ఫంక్షన్లో మనము అస్సలు ఫేస్ ఇలా ఉండిపోతుంది అని. ఇంకోటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మన ఫంక్షన్ ఉంది అనుకుంటే మనం ఫంక్షన్ కూడా ఒక నాలుగైదు రోజుల ముందే మనం ఏ చీర కట్టుకుందాం అనుకుంటే ఆ చీరకు మ్యాచింగ్ జ్యువెలరీ, మ్యాచింగ్ బ్యాంగిల్స్, మనకి ఆ శారీకి కావాల్సిన ప్రతిదీ ఏ టు జెడ్ తీసి పెట్టుకో, ఇంక్లూడింగ్ శారీ పెట్టుకోట్తో సహా. ఒక్కోసారి ఆ శారీ పెట్టుకోట్ దొరకకపోయినా ఆ చీర మళ్ళీ ఎక్స్చేంజ్ చేసుకుని వేరే చీర కట్టుకోవాల్సి వస్తే గుర్తు పెట్టుకోండి. మన ఇంట్లో ఫంక్షన్ ఉందంటే దానికి కావాల్సిన అన్ని ఏ టు జెడ్ మనతో పాటు మన పిల్లలవి, హస్బెండ్ అన్ని తీసి ఒక పక్కన పెట్టేసి ఒక కవర్లో పెట్టుకున్నాం అనుకో ఈజీగా ఉంటుంది. నేను అప్పటికప్పుడు చీర మార్చి మళ్ళీ బ్యాంగిల్స్ కోసం డ్రాలన్నీ ఓపెన్ చేసి ఎల్లో బ్యాంగిల్స్ తీసి అమ్మో కథ కథ అయింది అసలు. అసలు ఆ పని అయితే చేయకండి ఫ్రెండ్స్. నాకు ఇప్పటికీ అది గుర్తొచ్చిన ప్రతిసారి ఈ మిస్టేక్ ఎందుకు చేసా, ఈ మిస్టేక్ ఎందుకు చేసా అని మస్తు బాధ అనిపిస్తుంది. అట్లాంటి బాధ మళ్ళీ మీరు పడకండి. ఆ రోజు మళ్ళీ తిరిగి రాదు ఇంకా మనకి, అంతే కదా. సోది చెప్పినా అనుకోకండి, నా మనసులో బాధ చెప్పాను అంతే.